Telugu Desam party అధినేత chandrababu naidu చేసిన ఒక వ్యాఖ్య ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం తీవ్రవాదులతో పోరాడిందని ఆయన చేసిన ప్రకటన చర్చనీయాంశంగా మారింది. ఈ వ్యాఖ్యలపై నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. ఎప్పుడూ తానే అన్ని చేశానని, చేయిస్తానని గొప్పలు చెప్పుకునే చంద్రబాబు గతంలోనూ తాను కంప్యూటర్ కనిపెట్టానని, సాఫ్ట్వేర్ తెచ్చానని అతిశయోక్తులకు పోయేవారని పలువురు గుర్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తాజాగా ఆయన చేసిన తీవ్రవాదంపై పోరాటం వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ పాకిస్తాన్పై భారత్ చేసిన దాడిని కూడా చంద్రబాబే చేయించాడా అంటూ సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. tdp హయాంలో శాంతి భద్రతలకు ప్రాధాన్యం ఇచ్చామని, తీవ్రవాద కార్యకలాపాలను నియంత్రించడంలో కృషి చేశామని తెలుగుదేశం పార్టీ గతంలో పేర్కొంది. అయితే చంద్రబాబు తాజాగా వాడిన తీవ్రవాదులతో పోరాడిన పార్టీ తెలుగుదేశం అని పదబంధంపైనే ప్రధానంగా విమర్శలొస్తున్నాయి. ఒక రాజకీయ పార్టీగా ప్రజల సమస్యలపై ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోరాడటం సాధారణమే అయినప్పటికీ తీవ్రవాదం వంటి దేశ భద్రతకు సంబంధించిన అంశంలో సైనిక చర్యలు, భద్రతా సంస్థల పాత్ర కీలకమని, ఒక రాజకీయ పార్టీ నేరుగా తీవ్రవాదులతో పోరాడిందని చెప్పుకోవడం సరికాదని పలువురు అభిప్రాయపడుతున్నారు. చంద్రబాబు గతంలో చేసిన కొన్ని వ్యాఖ్యలను ప్రస్తుత వ్యాఖ్యలతో జోడిస్తూ నెటిజన్లు మీమ్స్, ట్రోల్స్ క్రియేట్ చేస్తున్నారు. ముఖ్యంగా తాను సాంకేతికతను తీసుకురావడం వెనుక తన కృషి ఉందని ఆయన గతంలో పదే పదే చెప్పడాన్ని ప్రస్తావిస్తూ ఇప్పుడు దేశ రక్షణకు సంబంధించిన కీలక చర్యలను కూడా తన ఖాతాలో వేసుకుంటున్నారని ఎద్దేవా చేస్తున్నారు. మొత్తం మీద chandrababu naidu తీవ్రవాదంపై చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లోనే కాకుండా సోషల్ మీడియాలోనూ హాట్ టాపిక్ గా మారాయి. ఈ వ్యాఖ్యల వెనుక ఉద్దేశం ఏమైనప్పటికీ వాటిపై వస్తున్న సెటైర్లు మాత్రం ప్రస్తుతం వైరల్ అవుతున్న వీడియో కన్నా ఎక్కువగా ప్రచారంలో ఉన్నాయి.
ప్రజల కోసం తీవ్రవాదులతో పోరాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ.